మర్మములు సెప్టెంబరు పది ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండా తృణీకరింపబడిన వారిని ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు మొదటి కొరింతి ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు దేవుడు నిన్ను ఏ రీతిగా మార్చునై ఉన్నాడో ఎరిగి ఉన్నాడు అందువలననే ఆయన నిన్ను వెంబడించుచున్నాడు నిత్యత్వమునకు నిన్ను తన జత పనివాణిగా చేయకూరుచున్నాడు దేవుని రక్షణ కొరకై కీర్తనల గ్రంథకర్తకున్న కోరిక ఒక ప్రార్థనా రూపములో ఉన్నది ఓ ప్రభువా నన్ను నీవు ఏర్పరుచుకున్న పాత్రగా చేయుము అని ప్రార్థించుచున్నాడు అట్లు ప్రార్థించుటకు గల కారణమును ఐదవ వచనములో నేను నీవేర్పరుచుకున్న వారి క్షేమమును చూచినట్లు అని చెప్పుచున్నాడు నేనొకప్పుడు ఒక ఇంటికి వెళ్ళింటిని అక్కడ గోడ బల్లం మీద ఎంతో అందమైన రంగుల విచిత్రములు వేయబడిన వస్తువులు ఎన్నయో ఉండెను ఇవి ఏమి అని ఇంటి అడిగి తిని అవి గురుడు గుల్లలేనట ఒక గుడ్డును తీసుకొని చిన్న రంధ్రం చేసి లోపలిదంతయు ఖాళీ చేసి ఆ గుడ్ల మీద మంచి పటమును వేయిచుండెను అతడు నేర్పరి అయిన చిత్రకారుడు సంవత్సరముల కొలది ఈ వట్టి గుల్లలను సేకరించు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క అందమైన పటమును వేయిచుండనట మనం ఊరకనే పారవేయు గ్రుడ్డు గుల్లలు ఒక చిత్రకారుని చేతలో పడినప్పుడు ప్రయోజనకరమైన అలంకారమాయను ఒక గురుడు దొరికినప్పుడు దానిని ఒలిచి లోపలి పదార్థమును తిని వట్టి గుళ్ళను పారవేయదు చిత్రకారుడు ఈ పనికి మాలిన వట్టి గుల్లలతో ఎంతో సొగసైన వస్తువులను తయారు చేయగలడు అదేవిధంగా నిన్ను ఏర్పరచుకొని పిలుచుటలో ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు నీవు పాపము వలన నాశనమై వికార రూపం కలిగి ఉన్నప్పటికీ మానవులు నీ ముఖంపై పాపపు మరకలను తప్ప మరొకటి చూడలేకపోయినప్పటికీ దేవుడు నిన్ను ఏర్పరచుకొనియు దేవుని వాక్యములో మనం మురికి గుడ్డలకును ఎండు గడ్డికిని వాడిపోయిన పువ్వులకును ఎండిపోయిన ఆకులకును పోల్చబడి ఉన్నాం దేవుని దృష్టిలో మనం ఇలాగే ఉన్నాం అయినను ఆయన మనలను ఏర్పరచుకొనిను తన ఘనత మహిమ వెల్లడి చేయునట్టి పాత్రలుగా నిన్ను నన్ను చేయవలనని ఉన్నాడు ఆ కార్యం దేవుడు మాత్రమే చేయగలడు మానవుని తరం కాదు దేవుడు ఏర్పరచుకున్న పాత్రలో ఒక పాత్రగా నీవు ఉండకూరుచున్నావా ఆయన ఆయనకు వచ్చి సంపూర్ణంగా ఆయనకు లోబడినచో నిత్యత్వములకు ఆయనకు పనికి వచ్చి ఒక పాత్రగా నిన్ను చేయను ప్రైజ్లో